నమస్కారం. ఇవాళ 100 సంవత్సరాల కంటే ఎక్కువ జీవించే వారి యొక్క జీవన రహస్యాల గురించి తెలుసుకుందాము. ప్రపంచం మొత్తం మీద కొన్ని ప్రదేశాల్లో వాటిని బ్లూ జోన్స్ అంటాము. ఈ బ్లూ జోన్స్లో ఉన్నవారు సగటున 100 ఇయర్స్ కంటే ఎక్కువ బతుకుతున్నట్లుగా పరిశోధనలు తెలుపుతున్నాయి. సో ఈ వీడియోలో మానసవీణ ప్రేక్షకులందరికీ కూడా ఈ బ్లూ జోన్స్ అంటే ఏంటి, అట్లాగే ఈ ప్రదేశాల్లో ఉన్న వారికి ఉన్న కామన్ రహస్యాలు ఏంటి, వారు ఇంతకాలం బతకడానికి వారు ఏం చేస్తున్నారు, అలాంటి వాటిలో ఉన్న కామనాలిటీస్ ఏంటనేది చూద్దాం. అవి మనం దైనందిన జీవితంలో ఎట్లా మనం అమలు చేయొచ్చు కూడా తెలుసుకుందాం. సో బ్లూ జోన్స్ అంటే భౌగోళికంగా ఈ ప్రపంచవ్యాప్తంగా 5 జోన్స్ ఉన్నాయి. ఈ 5 జోన్స్లో కూడా ప్రజలు సగటున బతికే దానికంటే కూడా వారి లైఫ్ స్పాన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ 100 ఇయర్స్ దాటిన వాళ్ళు బోల్డ్ మంది కనిపిస్తూ ఉంటారంట. సో అవి ఎక్కడెక్కడ ఉన్నాయి? జపాన్లో ఓకినావా అనే చోట ఉంది, అట్లాగే కోస్టారికా అనే దేశంలో ఉంది, అట్లాగే ఇటలీలో సార్డీనియా అనే ప్రాంతంలో ఉంది, గ్రీస్లో ఇకారియా అనే చోట ఉంది, అండ్ కాలిఫోర్నియాలోని లోమాలిండా అనే ప్రదేశంలో ఉంది. ఈ 5 ప్రదేశాలు తప్పించి ఇంకా ప్రపంచంలో ఎక్కడ కూడా ఇంత ఎక్కువ లైఫ్ స్పాన్ ఉన్న ప్రదేశాలు లేవంట. సో ఈ బ్లూ జోన్స్లో ఉన్న వారి కామనాలిటీస్ ఏంటి అని చూసినట్లయితే ఈ 9 సూత్రాలని గుర్తుపెట్టుకోండి. నెంబర్ 1, కదలిక, మూవ్మెంట్. సో బేసిక్లీ ఈ ప్రదేశాల్లో ఉన్న వాళ్లకు పెద్దగా వెహికల్స్ అవన్నీ కూడా ఏమీ లేవు. సో ఎక్కువగా వారి డే టు డే పనులు మూవ్మెంట్తోనే ఉంటాయి. అంటే వాళ్ళు జిమ్లు అలాంటివి లేకపోయినప్పటికీ వారి దినదిన పనుల్లో వ్యవసాయం అవ్వచ్చు, గార్డెనింగ్ అవ్వచ్చు, మౌంటైన్స్లో వాళ్ళు పనిచేయడం ద్వారా ఇవి కొన్ని ఇవి mountainous areas, hilly areas. So వారి పనిలోనే ఆటోమేటిక్గా కదలిక అనేది ఆటోమేటిక్గా ఉంటుందన్నమాట. సపరేట్గా జిమ్కి వెళ్ళడం అలాంటిది లేకపోయినప్పటికీ రోజు కదలిక అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఒక ఇంపార్టెంట్ సూత్రం. మీరు ఈ రోజుల్లో బయట కదలిక కష్టమైనప్పటికీ కనీసం జిమ్కి వెళ్ళడము, ఏదో నేచర్లో వాక్ చేయడము ఇలాంటివి చేయడం చాలా ఇంపార్టెంట్. నెంబర్ 2, రిటైర్మెంట్. మనందరం అనుకుంటూ ఉంటాం ఏదో ఒక స్టేజ్లో కష్టపడుతున్నాం, ఒక స్టేజ్ వచ్చిన తర్వాత రిటైర్ అవ్వాలి. కానీ ఈ బ్లూ జోన్స్లో ఉన్న వారికి రిటైర్మెంట్ అనే అసలు ఆ వర్డ్ వాళ్ళ డిక్షనరీలోనే లేదు. వారు చనిపోయినంత వరకు కూడా ఏదో ఒక వర్క్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ వర్క్ అంటే ఏదో ఆఫీస్కి వెళ్ళడం, సాఫ్ట్వేర్ ఇంజనీరు, డాక్టర్ అలాంటి వర్క్ అని కాదు. వారికి ఇష్టమైన పని గార్డెనింగ్ అవ్వచ్చు, వీవింగ్ కుట్టు అవ్వచ్చు, కుకింగ్ అవ్వచ్చు. బట్ ఏదో ఒక విధంగా సమాజానికి కాంట్రిబ్యూట్ చేస్తూ చిన్న చిన్న టౌన్షిప్స్ లాంటివి, పెద్ద పెద్ద మెట్రో సిటీస్ లాంటివి కాదు, కానీ ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉండి ప్రతిరోజు పొద్దున్నే నిద్ర లెగిసినప్పుడే ఇవాళ మనం ఇది చేయబోతున్నాం అనే ఒక రకమైన ఎగ్జైట్మెంట్తో నిద్ర లెగడం వీరందరిలో ఉన్న ఒక కామనాలిటీ. సో రిటైర్మెంట్ అనేది ఉండదు, ఎప్పుడు ఏదో ఒక పర్పస్ కోసం చూస్తూ ఉంటారు. నెంబర్ 3, స్ట్రెస్. ఈ బ్లూ జోన్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా స్ట్రెస్ లెవెల్స్ చాలా తక్కువగా ఉన్నాయంట. స్ట్రెస్ తక్కువగా ఉండడానికి మెనీ రీజన్స్. ఒక రీజన్ ఏంటంటే వీరికి మెటీరియల్ పొజిషన్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు. అంటే మాకు పెద్ద కారు ఉండాలి, పెద్ద బంగ్లా ఉండాలి, మాకు అది ఉండాలి, ఇది ఉండాలి అనేది ఉండదు. రెండోది గ్యాడ్జెట్స్, మొబైల్స్, టెక్నాలజీ ఇలాంటివి కూడా వీళ్ళు చాలా తక్కువగా వాడతారంట. ఈ రోజుల్లో కాస్త పెరిగినప్పటికీ ఈ బ్లూ జోన్స్లో కూడా, బట్ మిగతా జనాభాతో పోల్చినట్లయితే ఇక్కడ ఈ గ్యాడ్జెట్స్ని వాడడం తక్కువ, మెటీరియల్ పొజిషన్స్ మీద, ఆస్తిపాస్తులు ఇలాంటి వాటి మీద ధ్యాస తక్కువగా ఉంటుంది.
మూడు చూసాం. నాలుగోది ఆహారం. మితమైన ఆహారం తినడం అనేది వీరందరిలో ఉన్న కామన్ థింగ్. సో వీరందరూ తినేది ఏంటంటే 80% ఫుల్ అవ్వాలి. అంటే మన స్టమక్ తింటున్నప్పుడు కడుపు 80% ఫుల్ అవ్వంగానే ఇంకా చాలు అని ఆపేసి ముందుకు వెళ్ళడం. అండ్ ఆ తినేది కూడా ఎట్లా ఉంటుంది, మైండ్ఫుల్గా తినడం, అంటే నెమ్మదిగా తినడం. హడావిడిగా ఓ టైం అయిపోతా ఉంది ఇంకా తినేయాలి, పరిగెట్టాలి, ఏదో టీవీ చూస్తూ తినాలి అనేది కాకుండా తింటున్న ఆహారం మీద కొంత ఫోకస్ చేస్తూ నెమ్మదిగా తినడం. నెమ్మదిగా తింటున్న వారు ఎవ్వరు కూడా లావు అయినట్లు మీరు చూపించండి నాకు, చాలా కష్టం. నెమ్మదిగా తినడం, లావుగా ఉండడం అనేది రెండు పారాడాక్సికల్, రెండు కలిసి ఉండవు. Next alcohol. చాలామంది అనుకుంటూ ఉంటారు ఆల్కహాల్ ఏంటి వీళ్ళల్లో ఉందా లేదని. ఆల్కహాల్ వీళ్ళందరి ఈ బ్లూ జోన్స్లో కూడా తీసుకుంటున్నారు, కానీ చాలా మితంగా. అంటే ఆల్కహాల్ మంచిదని కానే కాదు, బట్ ఈ బ్లూ జోన్స్లో 100 సంవత్సరాలు బతికే వాళ్ళు అస్సలు ఆల్కహాల్ తీసుకోకుండా అయితే కాదు, చాలా మితంగా బ్యాలెన్స్లో వీరు ఆల్కహాల్ కూడా తీసుకుంటున్నారు. అట్లాగే నెక్స్ట్ ఇది ప్లాంట్ బేస్డ్ డైట్. వీరి ఆహారం ఎక్కువ శాకాహారం, పండ్లు, ఆకుకూరలు, నట్స్ అంటే మన ఆల్మండ్స్ లాంటివి, బాదం పప్పు, పిస్తా ఇలాంటివి, సలాడ్స్, రకరకాల వెజిటేబుల్స్తో ముందు వాళ్ళ డిన్నర్ స్టార్ట్ చేయడము, ప్రోటీన్ ఉన్న ఫుడ్ని ఎక్కువగా తీసుకోవడం. సో ప్లాంట్ బేస్డ్ డైట్ అంటే మాంసాహారం తినరంటే తప్పకుండా తింటారు, కానీ మితంగా తింటున్నట్లుగా ఈ బ్లూ జోన్ ఏరియాల్లో పరిశోధన వల్ల తెలుస్తూ ఉంది. అట్లాగే వీరి యొక్క ఫ్రెండ్షిప్స్ అండ్ రిలేషన్షిప్స్, వీరు ఫ్రెండ్షిప్స్కి రిలేషన్షిప్స్కి చాలా వాల్యూ ఇస్తారు. ఇవి ఇందాక చెప్పినట్టు పెద్ద పెద్ద మెట్రో సిటీస్ కాదు కాబట్టి ఆ ఉన్న చిన్న ఊర్లలో ఒకరికొకరు చాలా క్లోజ్గా మెలుగుతూ ఉంటారు. వారి యొక్క సంబంధాలకి, మానవ సంబంధాలకి చాలా ప్రాముఖ్యతని వీరందరూ కూడా ఇస్తూ ఉంటారు. ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఈ బ్లూ జోన్స్లో ఉన్న వారందరికీ కూడా. ఇంకొకటి వీరికి ఒక కమ్యూనిటీ పర్పస్. అంటే మనం పాతకాలంలో చూసేవాళ్ళం, ఇప్పుడు కూడా పల్లెటూర్లలో రోజు సాయంత్రం పూట అందరు కలిసి ఒక చోట గుమిగూడి అందరు ఏదో ఒక టాపిక్, రాజకీయం అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, కొంతసేపు కూర్చుని ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు, పిచ్చాపాటి లాంటిది. కానీ అందరూ ఒకటి అనే ఒక గ్రూప్ లాగా ఫామ్ అయ్యి ఒకరికొకరు విషయాలు షేర్ చేసుకోవడము, ఒక గ్రూప్లో ఉన్నాము అనే భావన కూడా వీరందరిలో చాలా కామన్ విషయం. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే వీరందరూ కూడా సోషల్ సపోర్ట్ నెట్వర్క్స్ అంటాం. అంటే ఇప్పుడు మనకి ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, వెంటనే గాబరి పడ్డం అనేది ఈ రోజుల్లో చాలా జరుగుతుంది. ఎందుకు? ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు ఉండరు, ఎవరికి చెప్పాలో తెలియదు, ఫ్రెండ్స్ బిజీలో ఫ్రెండ్స్ ఉంటారు. కానీ ఈ బ్లూ జోన్స్లో ఉన్న వాళ్ళకున్న ప్రత్యేకత ఏంటంటే ఏ ప్రాబ్లం వచ్చినా ఇదిగో పలానా ప్రాబ్లం వస్తే ఊర్లో ఇతని దగ్గరికి వెళ్తే నా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, పలానా ప్రాబ్లం వస్తే పలానా చోటుకి వెళ్తే నాకు సొల్యూషన్ దొరుకుతుంది, సలహా చెప్తారు అనే ఒక రకమైన ధీమా, సపోర్టెడ్ సోషల్ నెట్వర్క్స్ అంటాం. ఇలాంటి సపోర్టెడ్ సోషల్ నెట్వర్క్స్ ఈ బ్లూ జోన్స్లో ఉన్న ప్రదేశాల్లో ఉన్న వారందరికీ కూడా లభ్యమవుతున్నాయి. సో ఇలాంటి రీజన్స్ వల్ల ఈ బ్లూ జోన్స్లో ఉన్న వాళ్ళు సగటున బతికే వాళ్ళకంటే కూడా ఎక్కువ కాలం బ్రతుకుతున్నారు. నేను చెప్పిన వాటిలో చాలా ఇంపార్టెంట్ సూత్రాలు ఉన్నాయి. మనకు చాలా సింపుల్గా అనిపించవచ్చు, కానీ 100 సంవత్సరాలు పైగా బతికే వాళ్ళందరిలో ఉన్న కామన్ విషయాలు ఇవి. సో డెఫినెట్గా ఫ్రెండ్స్, మీరు ఈ సూత్రాలన్నింటిలో కూడా మీరు ఏమన్నా ఆల్రెడీ పాటిస్తున్నట్లయితే మా కామెంట్ సెక్షన్లో ఏం పాటిస్తున్నారో చెప్పచ్చు. లేదా మీరు ఏం పాటించాలనుకుంటున్నారో, మీరు ఏమి అమలు చేయాలనుకుంటున్నారో మనం డిస్కస్ చేసిన వాటిలో అవి కూడా మా కామెంట్ సెక్షన్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అట్లాగే మా మానసవీణ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని ఆసక్తికర విషయాల కోసం. నమస్కారం.